మంచి రుచిగల ఈ సూప్ తాగితే మీ పొట్టలో కొవ్వు ఇట్టే కరిగిపోతుంది. బరువు తగ్గేందుకు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు. పొట్టలోని కొవ్వును కరిగించి అధిక బరువును నియంత్రించే డ్రింక్సు, సూపులు అనేకం ఉన్నాయి. అయితే టేస్ట్ ఉండవని చాలామంది ట్రై చేయరు. కానీ మేం చెప్పబోయే సూప్ మంచి రుచితో పాటు ప్రభావవంతమైనది. 10 రోజులు ఈ సూపుని ఉదయం లేదా సాయంత్రం వేళ తాగితే కొవ్వు కరిగిపోతుంది. క్యాబేజీకి ఫ్యాట్స్ బర్నింగ్ కెపాసిటీ ఉంది. ఈ టేస్టీ ఫ్యాట్ బర్నింగ్ సూపును ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ 1 సన్నగా తరిగి పెట్టుకోవాలి. క్యారెట్లు 2 పొట్టు తీసి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు 2 సన్నగా తరగాలి. కార్న్ ఫ్లోర్ అర స్పూను, బ్లాక్ పెప్పర్ 1 టీ స్పూను, ఉప్పు రుచికి సరిపడా, బటర్ 1 టీ స్పూను. తయారు చేసే విధానం: ముందుగా వెజిటబుల్స్ ముక్కలన్నీ నీటిలో వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తరువాత ప్రెషర్ కుక్కర్ను స్టవ్ మీద పెట్టి నీళ్లు పోసి మరిగించాలి. ఆ తరువాత అందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెజిటబుల్స్, క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు వేయాలి. అన్నీ బాగా మిక్స్ చేసి మూత పెట్టి 2 లేదా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పెట్టుకోవాలి. ఆవిరి మొత్తం తగ్గిన తరువాత మూత తీయాలి. ఇప్పుడు ఫ్రైయింగ్ ప్యాన్లో బటర్ వేసి అందులో ఉడికించిన కూరగాయ ముక్కలు నీటితో సహా వేయాలి. ఆ తరువాత బ్లాక్ పెప్పర్ను మరియు సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. సూప్ చిక్కగా రావాలి అంటే కొద్దిగా కార్న్ ఫ్లోర్ను కలిపి ఉండలు కట్టకుండా మిక్స్ చేయాలి. అంతే, pepper and cabbage soup ready. వేడివేడిగా సర్వ్ చేయాలి. ఇది దగ్గు, జలుబును నివారిస్తుంది. శరీరంలో వేడి పుట్టించి కొవ్వును కరిగిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.